ధ్వజస్తంభం ఉన్నది ఎవరు? ధ్వజస్తంభంని ఆలయాల ముందు, ప్రతి ఆలయాల ముందు ఉంచడానికి కారణం ఏంటి? వాటిని ఆశ్రయించడానికి కారణం ఏంటి? దీని గురించి తెలుసుకుందాం. ఈ ధ్వజస్తంభం ముందు ధ్వజస్తంభంలో ఉన్నది ఎవరు తెలుసుకుందాం. ఇప్పుడు భారత్ యుద్ధానంతరం, అంటే మన భారత యుద్ధానంతరం సింహాసనాన్ని అధిష్ఠించిన ధర్మరాజుకి అధర్మాన్ని తావు లేకుండా పరిపాలన చేశాడనమాట. ఇప్పుడు కురుక్షేత్ర సంగ్రామం అయిపోయిన తర్వాత మన ధర్మరాజు గారు సింహాసనాన్ని అధిష్ఠించారు కదా, ఈయన అధర్మానికి తావు లేకుండా రాజ్యపాలన చేస్తున్నాడు. ధర్మమూర్తిగా ఎదురులేని దాతగా కీర్తి పథకం అందుకోవాలనే కాంక్షతో ఎడతెరిపి లేకుండా దాన ధర్మాలు చేయడం మొదలుపెట్టాడు. ఇది గమనించిన కృష్ణుడు అతని తగు గుణపాఠం నేర్పాలని అనుకున్నాడనమాట. అతనికి ధర్మరాజుకి అశ్వమేధ యాగం చేయని సలహా కూడా ఇచ్చాడు శ్రీకృష్ణుడు. ఎందుకంటే ఇతను గుణపాఠం నేర్పాలని అనుకున్నాడు. ఎవరు? శ్రీకృష్ణుడు ధర్మరాజుకి. ఎందుకంటే పెద్ద దానకర్ణుడిగా ఇతను పేరు సంపాదించుకోవాలని ధర్మరాజు విపరీతంగా చేస్తున్నాడు. ఇతను గుణపాఠం నేర్పాలని అనుకున్నాడు అన్నమాట శ్రీకృష్ణుడు. అందుకనే శ్రీకృష్ణుడి మాట శిరసావహించి యాగం చేశాడు, అశ్వమేధ యాగం చేశాడు ధర్మరాజు. నకుల సహదేవుల సైన్యంతో యాగ అశ్వరక్షకులుగా బయలుదేరారు నకుల సహదేవులు. ఈ యాగాశ్వరం చివరికి మణిపుర రాజ్యం చేరుకుంది. ఈ యాగాశ్వరం మణిపుర రాజ్యం చేరుకున్న తర్వాత ఆ రాజ్యాన్ని మయూరధ్వజుడు అని పాలించేవాడు. ఆయన మహాపరాక్రమవంతుడు, గొప్ప దాతగా పేరుంది. మయూరధ్వజుని కుమారుడైన తామ్రధ్వజుడు పాండవుల యాగాశ్వాన్ని బంధిస్తాడు. తామ్రధ్వజునితో యుద్ధం చేసిన నకుల సహదేవులు భీమార్జునులు ఓడిపోయారు. అంటే ఈ యాగస్వాన్ని మయూరధ్వజుడు కుమారుడు తామ్రధ్వజుడు బంధించి నకుల సహదేవులు భీమార్జునుని కూడా ఓడించాడు. తమ్ముడు ఓడిపోయిన విషయం తెలిసిన ధర్మరాజు స్వయంగా బయలుదేరగా కృష్ణుడు అతన్ని వారిస్తాడు. మయూరధ్వజాన్ని జయించేందుకు ఒక కపటమైన ఉపాయాన్ని కూడా చెప్తాడు. దాని మేరకు శ్రీకృష్ణుడు ధర్మరాజు ఇద్దరు వృద్ధ బ్రాహ్మణ రూపంలో మణిపురం చేరుకుంటారు. మయూరధ్వజుని కలుస్తారు. దానం కోరుకోమంటాడు రాజు. అందుకు శ్రీకృష్ణుడు, రాజా, తమ దర్శనార్థమే మేము వస్తున్న దారిలో ఒక సింహం అడ్డు వచ్చి ఈ బ్రాహ్మణుని కుమారుని పట్టుకుని చంపబోయింది. బాలును విడిచిపెట్టవలసిందని ప్రార్థించాము. అప్పుడు సింహం మానవ భాషలో, మీ కుమారుడు మీకు కావాలంటే మణిపుర రాజ్యాధిపతి మయూరధ్వజుని శరీరంలో సగభాగం మాకు ఆహారంగా ఇప్పించమని కోరింది. మయూరధ్వజుని సగభాగాన్ని ఆహారంగా ఇప్పించమని ఆ సింహం కోరిందట. ప్రభువులు మా వందు దయించి తమ శరీరం సగభాగం దానమిచ్చి బాలును కాపాడమని కోరుతున్నా అన్నాడు. ఆ మాట విని అందుకు మయూరధ్వజుడు అంగీకరించాడు. అంటే మయూరధ్వజుడు ఎంత గొప్పవాడంటే తన శరీరంలో సగ భాగాన్ని కూడాను కోసి ఇవ్వడానికి సిద్ధమయ్యాడనమాట. అతని భార్యాపుత్రులు స్వయంగా కోసి ఇవ్వాలని నియమాన్ని కూడా విధిస్తారు.
అంటే అతని భార్యపుత్రే స్వయంగా మయూరధ్వజుని సగం కోసి ఇవ్వాలని నియమం కూడా విధిస్తాడు కృష్ణుడు. అందుకు తగినట్టుగానే భార్యపుత్రులు మయూరధ్వజుని శరీరాన్ని సగాన్ని కోసిస్తారు. ఆ దృశ్యం చూసిన ధర్మరాజు ఆ మహారాజు దానగుణానికి నివ్వెరపోతాడు. ఆ దృశ్యం చూసిన ధర్మరాజు ఆ మహారాజు యొక్క దాన గుణానికి నివ్వెరపోతాడు. ఇంతలో యమధర్జుని ఎడమ కన్ను నుంచి నీరు రావడం గమనించిన ధర్మరాజు, తమరు కన్నీరు కారుస్తూ ఇచ్చిన దానం మాకు వద్దు కాక వద్దు అంటాడు. అందుకు మయూరధ్వజుడు, మహాత్మా, తమరు పొరపడ్డారు. బాధని పడి నా శరీరం మీకు ఇవ్వటం లేదు. నా కుడి భాగం పరోపకారాన్ని ఉపయోగపడింది, కానీ ఎడమ భాగానికి ఆ భాగ్యం కలగలేదని అని ఎడమ కన్ను బాధపడుతుంది అని వివరిస్తాడు. ఆశ్చర్యపోతాడు ధర్మరాజు. ఇది మయూరధ్వజుని దానశీలత. ఈ మయూరధ్వజుడి దానశీలతను మెచ్చిన శ్రీకృష్ణుడు తన నిజరూపాన్ని చూపి ఏదైనా వరం కోరుకోమంటాడు మయూరధ్వజుడిని. అప్పుడు పరమాత్మ, నా శరీరం నశించిన నా ఆత్మ పరోపకారం ఉపయోగపడేలా నిత్యం మీ ముందు ఉండేటట్లు దీవించండి అని కోరుకుంటాడు మయూరధ్వజుడు. అంటే పరమాత్మ, నా శరీరం నశించిన నా ఆత్మ పరోపకార్థం ఉపయోగపడేలా నిత్యం మీ ముందు ఉండేటట్లు దీవించండి అని కోరుకుంటాడు మయూరధ్వజుడు. తదాస్తుని వివరిస్తాడు వాసుదేవుడు. అందుకని మయూరధ్వజ, నేటి నుంచి ప్రతి దేవాలయం ముందును గుర్తుగా నీ పేరున ధ్వజస్తంభాలు వెలుస్తాయని వరమిచ్చాడు. నాటి నుంచి ప్రతి దేవాలయం ముందు ధ్వజస్తంభాలు మయూరధ్వజుని పేరుగా వెలువరిస్తున్నాయి. వాటిని ఆశ్రయించి నీ ఆత్మ నిత్యము దైవ సన్నిధిలో ఉంటుంది. ముందు నిన్ను దర్శించిన ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించిన తర్వాతనే ప్రజలు తమ ఇష్ట దైవాలను దర్శించుకుంటారు. నిత్యము నీ దగ్గర దీపం ఎవరు ఉంచుతారో వారి జన్మ సఫలమవుతుంది. నీ శిరస్సు మీద ఉంచిన దీపం రాత్రి సమయంలో బాటసాలకు దారి చూపే దీపం అవుతుంది అంటూ అనుగ్రహించాడు. నాటి నుండి ఆలయాల ముందు ధ్వజస్తంభాలు విధిగా ప్రతిష్ఠింపడం ఆచారంగా మారింది. ఈ విధంగా ధ్వజస్తంభం రావడానికి కారణం ప్రతి ఆశ అది ప్రతిష్ఠించడం, ధ్వజస్తంభాలు ప్రతి ఆలయాన్ని ముందు ప్రతిష్ఠించిన కారణం ఇదనమాట. మయూర్ధ్వజుడు తన యొక్క దానశీలత గుర్తుగా దేవాలయాల ముందు ఇది ఏర్పడింది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.